అందరికి నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి ముప్పై నాలుగవ శ్లోకము భావంతో. శరీరత్వం శంభో శశిమిహిరవక్షోరుహయుగం తవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనఘం అతఃశేషా శేషీత్యయముభయ సాధారణతయా స్థితస్సంబంధో వాం సమరస పరానంద పరయోహాం. భావము: ఓ భగవతి, శంభునకు నీవు చంద్ర సూర్యుల వలె చనువుగా ఉన్న శరీరానివి. నవవ్యూహాలతో కూడిన దోషరహితుడైన శివుడు నీ శరీరం. ఈ విధంగా శేష శేషీభావాలు సామరస్య పర ప్రధానంద స్వరూపులైన మీ ఉభయులకు సమానమే. నవవ్యూహాలు: ఒకటి కాల, కుల, నామ, జ్ఞాన, చిత్త, నాద, బిందు, కళ, జీవ. రెండు అవ్యక్తం, మహత్తు, బుద్ధి, మనసు, పంచభూతాది పంచకం. శేష అప్రధానము, ఉపాధి శరీరము ఆశ్రయించినది. శేషి ప్రధానము, ఆత్మ ఆశ్రయం, సృష్టి స్థితిలో శక్తి ఆశ్రయముగా శివుడు. ఈ స్థితిలో శక్తి శేషి, శివుడే శేష. సంహార తిరోధాన అనుగ్రహ కృత్యాలతో శివుడు ఆశ్రయం, శేషి శక్తి ఆశ్రితం శేష. స్వయం సిద్ధమైన నిర్మలమైనది పరానందం. ఇది ఇరువుల ఇరువురి యందు సమానమై సమానమైన రసముగా ఉన్నది, అనగా పరమానంద స్వరూపములుగా ఉన్నది. శ్రీమాత్రే నమః.